అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఆ లోక్సభ సీటు పరిధిలో అంతా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే. కానీ అదే పార్టీకి చెందిన ఎంపీని మాత్రం ఎక్కువ మంది పట్టించుకోవడం లేదట. ఎంపీ సాబ్కి కూడా అదే ఫ్రస్ట్రేషన్ పీక్స్కు చేరి బర్స్ట్ అయిపోతున్నారట. వీళ్ల మధ్యలో నలిగిపోతున్నారు అధికారులు. ఆ ఎంపీ అసహనానికి కేవలం ప్రోటోకాల్ ఒకటే కారణమా, లేక అంతకు మించిన రాజకీయ కారణాలు వేరే ఉన్నాయా? ఎవరా పార్లమెంట్ సభ్యుడు, ఏంటా కథ?
Peddapalli Congress MP Gaddam Vamsikrishna వరుసబట్టి చేస్తున్న కామెంట్స్ పొలిటికల్ సర్కిళ్లలో హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏకంగా cm revanth reddy సభలోనే ప్రోటోకాల్ పాటించలేదని ఆయనన్న మాటలు, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ను ఉద్దేశించి త్వరలోనే గుణపాఠం చెబుదామంటూ చేసిన వ్యాఖ్యలిప్పుడు కలకలం రేపుతున్నాయి. పెద్దపల్లి పార్లమెంటు సీటు పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. అందులో కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు వంశీ కుటుంబ సభ్యులే. చెన్నూరులో ఆయన తండ్రి వివేక్, బెల్లంపల్లి నుంచి పెదనాన్న వినోద్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక మంచిర్యాల నుంచి సీనియర్ నేత ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యేగా ఉన్నారు. మంచిర్యాల జిల్లాలోని ఆ 3 సీట్లను మినహాయిస్తే పెద్దపల్లి జిల్లా పరిధిలో ఉన్న 4 సీట్లలో ప్రస్తుతం వంశీకి ఇబ్బందులు ఎదురవుతున్నాయట. ఆ 4 అసెంబ్లీ సెగ్మెంట్స్ లో జరిగే కార్యక్రమాలకు ఎంపీగా తనను పిలవకపోవడంపై బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట వంశీకృష్ణ. ఎన్నికలకు ముందు నుంచే పెద్దపల్లి జిల్లా పరిధిలోని ఎమ్మెల్యేలు తనతో ఓ ఆట ఆడుకుంటున్నారన్న ఆవేదన కూడా ఎంపీకి ఉన్నట్లుగా సమాచారం. పార్లమెంటు ఎన్నికల కంటే ముందు తన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ మీటింగులు నిర్వహించిన విషయాన్ని ఇప్పుడు మళ్లీ గుర్తు చేసుకుంటున్నారట ఆయన. ఆ 4 సీట్లలో ఒక్క మంత్రి శ్రీధర్బాబు ప్రాతినిధ్యం వహిస్తున్న మంథని మినహా ధర్మపురి, పెద్దపల్లి, రామగుండం సెగ్మెంట్స్ లో తనకు ఓట్లు సరిగ్గా పడలేదని, ఏకంగా ధర్మపురిలో అయితే బీజేపీ అభ్యర్థికి మెజారిటీ వచ్చిందని, అందుకు నాటి ఎమ్మెల్యే అభ్యర్థులు నేటి ఎమ్మెల్యేలే కారణమని ఎంపీ సన్నిహితులు మండిపడుతున్నట్టు తెలిసిందే. కాంగ్రెస్ రాజకీయాల్లో సుదీర్ఘకాలం కీలక పాత్ర పోషించిన వ్యక్తి గడ్డం వెంకటస్వామి కుటుంబంలో మూడో తరం నాయకుడు వంశీ. పెద్దపల్లి జిల్లా పరిధిలో జరిగే కార్యక్రమాలకు తనను పిలవడం లేదని, శిలాఫలకాల్లో సైతం ప్రోటోకాల్ ప్రకారం పేరు వేయడం లేదంటూ వంశీ వాపోతున్నట్టు సమాచారం. అందుకే ఇక లాభం లేదనుకుని సీఎం పాల్గొన్న సభలోనే బహిరంగంగానే అసంతృప్తిని వెళ్లగక్కారట ఆయన. వేదిక మీద సీఎం, అరడజను మంది మంత్రులు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలున్న సభలో ఎంపీ అలా మాట్లాడడం కలకలం రేపింది. అయితే ఇదే టైంలో మరొక వెర్షన్ కూడా వినిపిస్తోంది. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న పలు అసెంబ్లీ సీట్లలో వంశీకృష్ణ కుటుంబం జోక్యం చేసుకుంటోందని, దాన్ని జీర్ణించుకోలేని కొందరు కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు వాళ్లకు ఛాన్స్ వచ్చిన దగ్గర అలా రివర్స్ అవుతున్నట్టు చెప్పుకుంటున్నారు. తమ నియోజకవర్గాల్లో తమను పట్టించుకోకుండా వాళ్ల వర్గాన్ని పెంచుకునేందుకు గడ్డం ఫ్యామిలీ ప్రయత్నిస్తున్నందునే ఎమ్మెల్యేలు వంశీకి సహాయ నిరాకరణ చేస్తున్నారన్నది కొందరి వాదన. గతంలో ఎంపీగా పనిచేసిన వంశీ తండ్రి వివేక్కున్న పరిచయాలతో ఆయా అసెంబ్లీ పరిధిలోని ఎమ్మెల్యేలంటే పడని అసంతృప్తులు వంశీ వెంట తిరుగుతున్నారట. అందుకే వంశీ కుటుంబాన్ని అవాయిడ్ చేస్తున్నారన్నది క్యాడర్ వాయిస్. దీంతో ఇక పార్టీలోని లీడర్లతో పంచాయతీ పెట్టుకుంటే ఫలితం లేదనుకున్నారో ఏమో, వంశీ అధికారుల మీద పడ్డారని అంటున్నారు. తనకు జిల్లా పరిధిలో ప్రోటోకాల్ దక్కడం లేదని ఇప్పటికే గుర్రుగా ఉన్న ఎంపీ తన తాత కాకా వర్ధంతిని కలెక్టరేట్లో జరపడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారట. జిల్లా కలెక్టర్ వ్యవహారం అగ్రవర్ణాలకు వత్తాసు పలుకుతున్నట్టుగా ఉందని కూడా కీలక వ్యాఖ్యలు చేశారాయన. అంతటితో ఆగకుండా ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు త్వరలోనే కలెక్టర్కు గుణపాఠం చెబుతామని కూడా హెచ్చరించారు. ఈ వ్యాఖ్యల వెనుక కేవలం ఆవేదన, ఆవేశం మాత్రమే ఉన్నాయా లేక అంతకు మించా అన్న చర్చ జరుగుతోంది ఇప్పుడు పెద్దపల్లి పొలిటికల్ సర్కిల్లో. త్వరలో జరిగే తెలంగాణ కేబినెట్ విస్తరణలో గడ్డం కుటుంబానికి ఓ బెర్తు దక్కుతుందని భారీ ఆశలే పెట్టుకున్నారట. కానీ ఇటీవల పలువురు మంత్రులు, సీనియర్ నేతలు వివేక్ ఫ్యామిలీ పేరు కాకుండా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పేరును ప్రస్తావిస్తూ ఉండడంతో రగిలిపోతున్నట్టు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఎంపీ స్టేట్మెంట్స్ కూడా ఉనికిని చాటుకునే ప్రయత్నాల్లో భాగమేనా అన్న చర్చ సైతం జరుగుతోందట. ఈ పొలిటికల్ గేమ్లో ఎలాంటి ట్విస్టులుంటాయో చూడాలి మరి.